తెలుగు వారికి ఆవకాయ అంటే ఎంత ఇష్టమో అలాగే టమాటా పచ్చడి అన్నా కానీ చాలా మంది ఇష్టపడతారు. అలాంటి టమాటా పచ్చడిని చాలా టేస్టీగా కరెక్ట్ కొలతలతో ఏ విధంగా చేయాలో ఈ రోజు వీడియోలో చూసేద్దాము.
సమ్మర్ సీజన్లో తక్కువ రేటుకి మనకు టమాటాలు దొరుకుతాయి కదా, అలాంటప్పుడు ఇలా టమాటాలు తెచ్చుకొని చేసి పెట్టుకున్నారనుకోండి ఆరు నెలల పాటు తీసుకోవచ్చు. కాకపోతే చేసేటప్పుడు పక్కా కొలతలతో చేసుకోవాలండి, అప్పుడే ఆరు నెలల పాటు పాడవకుండా ఉంటుంది. ఈ వీడియోలో నేను పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇలా కేజీ టమాటాలు తీసుకొని వాటర్లో వేసుకొని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే టమాటాలకి మందులు వాడి వేస్తుంటారు కదా, అవన్నీ పోయేంత వరకు బాగా నీట్గా రుద్దుకుంటూ క్లీన్ చేసుకోవాలి. టమాటాలను కొనేటప్పుడు కొద్దిగా గట్టిగా ఉండేటివి కొనుక్కోవాలండి. మరీ మెత్తగా ఉన్నట్టువైతే పచ్చడి అనేది తొందరగా పాడవుతుంది. అలా కాకుండా ఇలా రెడ్గా ఉండి కొద్దిగా గట్టిగా ఉన్నట్టువైతే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పచ్చడి చేయడానికి వాడే టమాటాలని కొద్దిగా చూసి తీసుకోవాలండి. నిల్వ పచ్చడి కదా, పాడైపోతుంది. అందుకే టమాటాలు అనేటివి మెత్తగా లేకుండా గట్టిగా ఉండేటట్టు అలాగే రెడ్గా ఉండేటట్టు చూసి తీసుకోండి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తడి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒక పొడి క్లాత్ని తీసుకొని క్లీన్ చేసుకోండి, లేదా ఒక కాటన్ క్లాత్ తీసుకొని శుభ్రంగా తడి లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలండి. అప్పుడే తడి అంతా ఆరిపోయి డ్రైగా తయారవుతాయి. ఇలా చేసుకోవడం వల్ల పచ్చడి అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది. తడి అనేది ఉండడం వల్లే పచ్చడి తొందరగా పాడైపోతుంది. బయట పెట్టినా కానీ పచ్చడి అనేది పాడవకుండా ఉండాలనుకుంటే ఇలాంటి టిప్స్ కొన్ని ఫాలో అవ్వాలండి. చూస్తున్నారు కదా, అన్నిటినీ శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు పెట్టి తీసుకున్నాను. ఇలా ఫ్యాన్ కింద పెట్టడం వల్ల టమాటాలు అనేటివి తడి లేకుండా బాగా ఆరిపోతాయండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా మధ్య కట్ చేసుకుని ఈ పైన ఉన్న వైట్ పార్ట్ని తీసేయండి. ఇక్కడ నుంచే మందులు అనేటివి లోపలికి వెళ్తాయండి. అందుకే ఆ పార్ట్ని తీసేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మరి సన్నని ముక్కలు అవసరం లేదండి. ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఈ టమాటాలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ గ్రౌండ్ నట్ ఆయిల్ని వేసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా పప్పుల ఆయిల్ని వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ హాఫ్ గ్లాసు అంటే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. దీనిపైన మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. నేను పచ్చడిని ఒక కేజీ టమాటాలతో చేస్తున్నానండి. అందుకే ఒక కేజీ టమాటాలకి చింతపండు అనేది హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ అవసరం లేదు. తక్కువ వేసుకున్నా కానీ పచ్చడి అనేది చెడిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకే హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు లోపల ఉన్న ఈ ఈనెలన్నింటినీ అలాగే గింజలన్నింటినీ తీసేసి శుభ్రంగా ఇలా తీసి పెట్టుకోవాలండి. ఈ చింతపండుని కడగాల్సిన అవసరం లేదు. ఇలా అన్నిటినీ తీసేసుకొని సపరేట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా విడివిడిగా తీసుకోవాలి చింతపండుని. అలాగే ఒక ఉండలాగా వేసేయొద్దండి, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద టమాటాలని మగ్గేయలేదో చూసుకుందాము. ఇలా మూత తీసుకొని అప్పుడప్పుడు ఈ టమాటాలని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మరో పది నిమిషాలు బాగా ఉడికించుకోండి. స్టవ్ని ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, లేదంటే కింద అడుగనేది అంటుకుంటుంది. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని మరోసారి వీటిని కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న చింతపండుని ఇందులో వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మరో పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు అనేటివి కొద్దిగా మగ్గిన తర్వాత వెంటనే చింతపండు యాడ్ చేయడం వల్ల చింతపండు అనేది టమాటాల లోపల బాగా కలిసిపోతుందండి, బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ఒకసారి మూత తీసుకొని ఈ విధంగా నొక్కుకుంటూ మరోసారి బాగా కలుపుకొని ఇప్పుడు మరోసారి మూత పెట్టుకొని మరో పది నిమిషాలు బాగా ఉడికించుకోండి. టమాటాలు అలాగే చింతపండు కూడా రెండు కూడా బాగా మగ్గేంత వరకు ఉడికించుకొని తర్వాత మూత తీసుకొని చూస్తున్నారు కదా, ఉప్పుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పుని వేస్తున్నానండి. కల్లుప్పు అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకోండి. పచ్చళ్ళు కానీ ఊరగాయలు కానీ చేసుకునేటప్పుడు కల్లుప్పుని యాడ్ చేయండి, దీనివల్ల పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఉప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరోసారి బాగా మిక్స్ చేసుకుని మరో పది నిమిషాలు అలాగే మూత పెట్టకుండానే ఇలాగే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, టమాటాలు అనేటివి కరెక్ట్గా మగ్గిపోయినాయండి. ఇలాంటి టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన దించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఇందులో త్రీ స్పూన్స్ ఆవాలు అలాగే వన్ స్పూన్ మెంతులను వేసుకొని వేయించుకోండి. వీటిని దోరగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలను వేసుకోవాలండి. నేను మూడు వెల్లుల్లిపాయలను తీసుకుని ఇలా రెండు సగాలుగా చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఒకటి పొట్టు తీసుకున్నాను, ఇంకోటి పొట్టు తీసుకోకుండా ఇలా పెట్టుకున్నాను. పొట్టు తీయకుండా ఉన్న వెల్లుల్లిపాయని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా పచ్చా పచ్చాగా బ్లెండ్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటాలు అనేటివి బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. ఇలా పెద్ద జార్ని తీసుకుని ఇందులోకి వేసుకుని ఇప్పుడు దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు మిగిలిన టమాటాను కూడా మిక్సీ పట్టుకొని దాన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు చివరిగా వేసుకున్న పచ్చడి లోపల కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కారాన్ని తీసుకుని వేసుకున్నాను. అంటే ఇంతకుముందు ఉప్పు వేసుకున్నాను కదండి, అదే గ్లాస్తో కారాన్ని కూడా వేసుకున్నాను. ఒకే గ్లాసు కొలతగా పెట్టుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అదే గ్లాస్తో నేను ఒక గ్లాసు కారాన్ని వేసుకున్నాను. వేసుకుని మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ పచ్చడి లోపలికి వేసుకుని పచ్చడి అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆవు పిండి, మెంతి పిండి, దీన్ని కూడా వేసుకుని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేత్తోనే మిక్స్ చేస్తున్నాను. మొత్తం అంతా కలిసిపోతుందండి ఈ విధంగా చేత్తోనే కలవడం వల్ల. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఇంతకుముందు కారం వేసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాసు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు one and half tablespoon వరకు వేసుకొని ఇప్పుడు ఇందులోకి జీలకర్రని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి శనగపప్పుని వన్ స్పూన్ వేసుకోండి. అలాగే మినప్పప్పును కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇప్పుడు అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని, ఇంతకుముందు వెల్లుల్లిపాయలని పొట్టు తీసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసుకొని తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అన్నిటిని వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. ఇలా పోపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీన్ని పచ్చడిలోకి వేసుకోవాలి. ఇలా పచ్చడిలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు గరిటెతో మొత్తం పచ్చడినంతా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం ఆయిల్ అంతా పచ్చడిలోకి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇలా నిల్వ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఆయిల్ కొద్దిగా ఎక్కువ తీసుకోవాలండి. అందుకే నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు ఆయిల్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా పచ్చడి అనేది రెడీ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని మీరు బయట పెట్టుకున్నా కానీ ఇది ఆరు నెలల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. ఇలా పక్కా కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా పచ్చడి అనేది పాడైపోకుండా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇంట్లో అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకి తీసుకున్నా చాలా బాగుంటుందండి. ఇలా పచ్చడిని అంతటిని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నె లోపల కొద్దిగా అన్నాన్ని వేసుకుని నెయ్యిని వేసుకుని కలుపుకొని ముద్దల్లాగా చేసి ఇంట్లో అందరికి పెట్టానండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, అందరూ సూపర్గా ఉందని చెప్పారు. చిన్నప్పుడు కూడా మా అమ్మ ఇలాగే పచ్చడి కలిపి నోట్లో పెట్టేదండి, అందుకే ఇలా కలిపి పెట్టాను. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియోని టమాటా నిల్వ పచ్చడిని ఎలా తయారు చేశానో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని టేస్టీ వంటకాలతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching.